హాయ్, నమస్తే, welcome back to Sri Mayuri Hub channel. Jivana Saili కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
Hi, this is doctor T Krishna Sai Kumar, consultant neonatologist and paediatrician, Rajahmundry. ఏమైందమ్మా అసలు పిల్లకి ఏమైంది?
పాపకి తెల్లవారుజామున జ్వరం వచ్చింది సార్. జ్వరం వస్తే పక్కింట్లో పడుకుంటుంది పాప. నైట్ కొంచెం వేడిగా ఉందని చెప్పారు. తెల్లవారుజాము అయ్యాక తీసుకొచ్చి ఇచ్చారు. ఎనిమిదిన్నర ఆ టైంకి లేచిందండి. లేస్తే లేసాక చెప్తే నేను ఏం చేసానంటే తడిగుడ్డ పెట్టేసి అరకేసాను. వేసాక మళ్ళీ ఒక పది నిమిషాలు అలా ఆడింది. తర్వాత ఇట్లా షేకింగ్ లాగా వచ్చింది. మళ్ళీ పది నిమిషాలు ఉలికి పడుతుందేమో అనుకున్నాను. మళ్ళీ ఒక పది నిమిషాలు పావు గంటకు మళ్ళీ అలాగ వచ్చింది. వాళ్ళ నాన్నకి ఇచ్చేసి హాస్పిటల్ తీసుకెళ్దాం కదా అని బాబు స్నానం చేయించడానికి వెళ్ళాను. మళ్ళీ ఇంకా అలా fits ఎక్కువైపోయినాయండి.
మొత్తం ఒళ్ళంతా వచ్చేసింది.
ఒళ్ళంతా జ్వరంతో ఎలర్జీ వచ్చింది సార్.
జ్వరం ఎప్పటి నుంచి ఉందమ్మా? తెల్లారుజాము నుంచి జ్వరం ఉంది. జ్వరం అయినా ఇంట్లో చూసారా ఎంత వస్తుందో?
లేదు సార్.
ఇంట్లో ఏమో చూడలేదు, మామూలుగా ఒళ్ళు కాలుతుందని చూసారు అంతే. ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత ఉందమ్మా జ్వరం?
ఇక్కడికి వచ్చాక one not one sir.
One nought four, one nought one, one nought one అలా ఉంది.
One one
అక్కడికి వచ్చినప్పుడు వన్ నాట్ వన్ ఉంది. మన దగ్గరికి ఇక్కడికి వచ్చేసరికి వన్ not four దాకా ఉంది.
one
ఓకే, మీరు ఏం చేశారు మరి? అలా fits లాగా వస్తుంటే వెంటనే ఏం చేశారు?
హాస్పిటల్కి తీసుకో.
వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. అలాంటప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ఇంట్లో ఉన్నప్పుడు ఎడమ వైపుకి తిప్పి పడుకోబెట్టాలి ఫస్ట్, సరేనమ్మా?
Okay sir.
ఎందుకంటే అలా fits వస్తున్నప్పుడు ఏదైనా వాంతి కానీ ఏదైనా అయితే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అయ్యే ప్రమాదం ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా అలా fits వస్తున్నప్పుడు వెంటనే ఇంట్లోనే ఎడమ వైపు తిప్పి పడుకోబెట్టేసి, కుదిరితే ఏదైనా కారు లేకపోతే అంబులెన్స్ లేకపోతే ఆటోనో ఏదో ఒకటి వచ్చి అలా ఎడమ వైపు ఇలా పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకురావాలి.
Okay sir.
ఇంకోసారి ఏంటంటే ఒకవేళ అలా వస్తే దానికి నేజల్ స్ప్రే ఉంటుందమ్మా, ముక్కులో కొట్టడానికి స్ప్రే ఉంటుంది, అది రాసిస్తాను.
Okay sir.
ఒకవేళ మళ్ళీ మళ్ళీ అలా కనుక వస్తే ఇంట్లో fits వచ్చినప్పుడు ఎలా వస్తే అది వెంటనే స్ప్రే ముక్కులో ఈ ఈ సైడ్ ఒకసారి ఈ సైడ్ ఒకసారి కొట్టాలి.
Okay sir.
అది కూడా మీకు చెప్పి పంపిస్తాను.
Okay sir.
దీన్ని ఏంటంటే అమ్మా జ్వరం వచ్చినప్పుడు వస్తుంది అనమాట, ఫెబ్రైల్ సీజర్స్ అంటారు. అంటే జ్వరం fits ఒక విధంగా చెప్పాలంటే. అంటే జ్వరం ఉన్నప్పుడు బాగా టెంపరేచర్ ఎక్కువైతే, అంటే నూట మూడు నూట రెండు అంతకంటే ఎక్కువ టెంపరేచర్ ఎక్కువసేపు ఉంటే ఏంటంటే పిల్లలు తట్టుకోలేరు దాన్ని. తట్టుకోలేక బ్రెయిన్ అది రెగ్యులేట్ చేయలేక fits రూపంలో బయటకు కనపడతాయి.
సరే సార్.
అయితే ఇదేంటంటే ప్రతిరోజు వస్తాయా, ప్రతి జ్వరం వచ్చిన ప్రతిసారి వస్తుందా అంటే రావచ్చు, రాకపోవచ్చు. కానీ నూట రెండు నూట మూడు జ్వరం అలాగా ప్రతిసారి అలా నూట రెండు నూట మూడు జ్వరం వస్తే దాంతోపాటు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, తొంభై శాతం రావచ్చు అనమాట.
అంటే ఎక్కువ ఎక్కువ టెంపరేచర్ ఉంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి కావాల్సిన మందులు అవి చెప్తాను. జ్వరం మొదలవగానే, అంటే ఈరోజు జ్వరం వస్తుంది, ఎక్కువ జ్వరం ఉందనగానే ఒక ట్యాబ్లెట్ మొదలు పెట్టాల్సి ఉంటుంది.
Okay sir.
అది మొదలు పెడతాం. అది కాకుండా ఈరోజు మామూలుగా పిల్లోడికి ఇంక వేరే ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా ఏంటి అన్నది ఒకసారి మన బ్లడ్ టెస్ట్లు అవి చేసి చూసి ఏమీ లేకపోతే ఇంటికి పంపించేస్తాం.
Okay sir.
ఓకేనమ్మా?
Okay sir.
ఇప్పుడు దాకా మనం కంప్లైంట్స్ విన్నాం కదండి. It's a case of febrile seizures. అంటే చిన్నపిల్లల్లో ఐదు సంవత్సరాల వయసు వచ్చేంత వరకు, అయితే ఐదు అంతకంటే ఎక్కువ కూడా ఒక్కోసారి పిల్లల్లో ఈ సమస్య చూస్తూ ఉంటాం. అన్రెగ్యులేటెడ్ టెంపరేచర్స్ అంటే ఇప్పుడు one naught two, one naught three high grade fevers ఉన్నప్పుడు పిల్లల్లో తరచుగా ఈ కండిషన్ మనం చూస్తాం. అయితే ఇదేదో వ్యాధో లేకపోతే ఇదేదో అంటువ్యాధి లాంటిదో అలాంటి లక్షణాలు ఏమి ఉండవు ఇందులో. ఇందులో మనకి కేవలం ఏంటంటే fits రావటం ఒకటే ఉంటుంది. అప్పుడు దాకా బాగానే ఉన్న పిల్లోడు ఉన్నట్టుండి ఎక్కువ టెంపరేచర్స్, బాడీ టెంపరేచర్ విపరీతంగా పెరగటం వల్ల తట్టుకోలేక వచ్చేవి ఫెబ్రైల్ సీజర్స్. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏమీ లేదా అంటే ట్రీట్మెంట్ ఉంది. కాకపోతే జ్వరం వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా ఒకసారి పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళటం, పీడియాట్రిషియన్కి ఒకసారి కన్సల్ట్ చేయటం, ఆ తర్వాత దానికి సంబంధించిన మెడిసిన్ జ్వరం మొదలైన ప్రతిసారి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకుంటే పిల్లోడికి ఎటువంటి హాని కలగకుండా మనం కాపాడగలుగుతాం. దయచేసి ఇది అందరూ గుర్తుపెట్టుకుని ఇలాంటి సమస్య ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుంటాం. నమస్తే.